అందుకు చదువు ఒకటే మాకు న్యాయం జరిగే విధంగా ఉంది కాబట్టి ఆ చదువు చదువుకోకుండా విద్యార్థులు హాస్టళ్లలో బాత్రూమ్లు కడిగి, వాళ్ళ టాయిలెట్లు కడిగి, రూములు ఊడ్చే విధంగా మీరు ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఖబర్దార్, మేము వెంటనే అడ్డుకుంటాం. అవసరమైతే సీఎం క్యాంప్ ఆఫీసు ముట్టడి చేస్తాం, రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ముట్టడి చేస్తామని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తుంది. కాబట్టి వెంటనే ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా దాని సంబంధిత శాఖాపరమైన ఆఫీసర్లు, అధికారులు వెంటనే అలుగు వర్షిణి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లలో అలుగు వర్షిణి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాం. ఏ మాత్రం ఆమెకు ఎంత ధైర్యం! ఈ రోజు ఎస్సీ ఎస్టీలు బాత్రూమ్లు కడగాలి, ఎస్సీ విద్యార్థులు బాత్రూమ్ కడుతందుకు గురుకులాలకు వస్తారా? ఎందుకు వాళ్ళ సొంత పిల్లలు, వాళ్ళ కొడుకును, వాళ్ళ బిడ్డను బాత్రూమ్ కడిగిపోయాను, వాళ్ళ పిల్లలను రూములు ఊడ్చమను, లేకపోతే రోడ్లు ఊడ్చమను, ఎంత ధైర్యం, ఎంత దమ్ము! కాబట్టి వెంటనే ఈ భట్టి విక్రమార్క గారు, మీరు దీని మీద రెస్పాండ్ కావాలి. అలుగు వర్షిణిని వెంటనే సెక్రటరీగా తొలగించి దళిత వర్గాలు ఉన్నటువంటి బలమైన ఆఫీసర్ను మీరు సెక్రటరీగా నియమించాలని మేము తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ అలుగు వర్షిణి, ఖబర్దార్ అలుగు వెంటనే తొలగించాలి. గురుకులాల సెక్రటరీ, అగ్రకులాల సెక్రటరీ అహంకారి వర్షిణి వెంటనే నియమించాలి. దళిత వర్గాలకు చెందిన ఆఫీసర్లను నియమించాలి. దళిత వర్గాలకు చెందిన తొలగించాలి. గురుకులాల సెక్రటరీ వెంటనే తొలగించాలి. అగ్రకుల అహంకారి గురుకులాల సెక్రటరీ వెంటనే.